హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నా పేరు ఆండ్రూ. నేను ఒక డయాలసిస్ పేషెంట్ని. నేను ఒక సంవత్సరం నుంచి ఇక్కడ డయాలసిస్ చేసుకుంటున్నాను. పొద్దున 7 గంటలకు వచ్చాను. నాకు ఈ డయాలసిస్ 8 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు కరెంటు లేదు, మాకు డయాలసిస్ జరగలేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము పేషెంట్లు, మాకు సరైన కరెంటు లేకపోతే మాకు డయాలసిస్ జరగదు. దయచేసి దీని గురించి కొద్దిగా మీరు చర్యలు తీసుకొని మాకు మంచిది చేయాలి.
నిద్ర చేస్తుంది నిద్ర మాకు కానీ లేదు కరెంటు. ఏం చేస్తావు? ఏ గవర్నమెంట్ అట్లా గవర్నమెంట్. కరెంట్ లేదు. ధర్మాసుపత్రి పెద్ద ధర్మాసుపత్రి మనం ఏడ లేదు. అంత పెద్ద హాస్పిటల్ పెట్టుకొని జనరేటర్ లేదు దీనికి. జనరేటర్ లేదు, ఏం లేదు. పొద్దున వచ్చినాము, కూర్చున్నాము, ఏం చేస్తావు? అది తిమ్మాపురం. ఏం చేస్తావు? ఊరికి ఈడ కూర్చున్నాము, ఏం ఆడా లేదు, సీట్లు అనుకూల.
मेरा तो 11 बजे से है। 11 बजे का तो बोल को मैं आया तो फजर से करंट नहीं का तो बोले तो फजर वाले को जब 1:30-2 बजे लगाए तो उनको 4-5 बजती। अब हम सेकंड शिफ्ट वाले को लगाए तो रात को 8-10 बजती। इसके बाद है नहीं, अब थर्ड शिफ्ट वाले को नहीं चले। अब फिर उन्होंने बहुत टेम्पटेड हो को वो आया सामान को सब आको वापस जाने वाले वापस जाकर, नहीं तो यहाँ काम तो सो को फिर आए तो भी उनको थर्ड शिफ्ट ही थी, फर्स्ट शिफ्ट को नहीं रहता। जनरेटर नहीं तो बहुत बड़ा अब सबके ना जो हमना ये होता नहीं, जनरेटर नहीं तो लेकिन करंट चल गया तो बैटरी 5 मिनट काम करती। उसके बाद है ना पाइपलाइन में, डायलिसिस पाइप में, डायलर में सब में ब्लड क्लाट होकर फट जाता, डायलर भी ख़राब हो जाता, पाइप भी ख़राब हो जाती है, सब ब्लड पूरा बाहर ही चल जाता, गड्ढा बंदा होता पाइप वाले कौन सी गड्ढा बंदा होता पूरे पूरे ये 8 मेंबर्स का, 8 to 12 members का पूरा वेस्टेज आया। 12 मेंबर्स के डायलाइजर ख़राब हो जाती, हॉस्पिटल के पाइपा खराब हो जाती, सुइयाँ गियाँ सब खराब हो जाती। तो 6 बजे से नहीं है। लास्ट वीक भी सेम ऐसा था। लास्ट वीक सेम 3:30 को आया।
బొమ్మ
3:30 का आया तो फर्स्ट शिफ्ट 4 ओ क्लाक
ఏం లేదు నీకు.
अब सेकंड शिफ्ट बंद।
గుంతకల్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్లో ప్రధానంగా విద్యుత్ సమస్యతో డయాలసిస్ పేషెంట్లు అనేక ఇబ్బందులు పడుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. సాయంగా ఇప్పుడు డయాలసిస్ పేషెంట్ దగ్గరే వాళ్ళ సెంటర్లోనే మనం ఉంటున్నాము. ఈ సెంటర్లో పేషెంట్లు ఇప్పుడే కరెంట్ రావడం, విద్యుత్ ఇప్పుడు రావడంతో పేషెంట్లు కొంచెం ఊపిరి పీల్చుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒక పక్క ప్రభుత్వమేమో న్యాయమైన నాణ్యత కలిగిన విద్యుత్తును అందిస్తున్నామని చెప్పేసి ఒక పక్క చెప్తున్నారు. మరో పక్క చూస్తే కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తున్న పరిస్థితి ఉంది. ఈ మధ్యనే అభివృద్ధి కమిటీ గౌరవ ఎమ్మెల్యే గారు అభివృద్ధి కమిటీ వేశారు. ఆ అభివృద్ధి కమిటీ సందర్భంగా ఆయన కూడా చెప్పారు, ఫస్ట్ డయాలసిస్ పేషెంట్ల కోసం ఈ యొక్క జనరేటర్ని వెంటనే పునరుద్ధరించండి, ఆ యొక్క డయాలసిస్ సెంటర్కి ఉపయోగపడే విధంగా జనరేటర్ని పునరుద్ధరించాలని చెప్పేసి సీరియస్గా కూడా చెప్పారు. మరి ఇంత చెప్తున్నా కూడా మళ్ళీ అధికారులు కానీ లేకుంటే సంబంధిత యాజమాన్య సంస్థ కానీ ఎందుకు నిర్లక్ష్యంగా వహిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఈ యొక్క డయాలసిస్ పేషెంట్లు మాత్రం ప్రాణాలు చేతిలో పెట్టుకొని గుప్పు గుప్పుమంటున్న పరిస్థితి. ఎక్కడో చుట్టుపక్కల గుంతకల్ మండలంతో పాటు ఇతర మండలాల నుంచి కూడా డయాలసిస్ పేషెంట్లు వస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఇక్కడ ఏ విధంగా ఉండాలా, వాళ్ళు తినడానికి ఏమి, ఉండడానికి ఏమి అర్థం కాని పరిస్థితి. ఉదయం పోయింది కరెంటు, ఇప్పుడు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు నుంచి మళ్ళీ ఒక మూడు షిఫ్ట్లు చేయాలా, సమయం ఎంతసేపు పడుతుందో అర్థం కాని పరిస్థితి. టెక్నీషియన్ ఒక్కరే ఉన్నారు, మళ్ళీ వారి పరిస్థితి ఏమో అర్థం కావడం లేదు. ఇప్పుడు కనీసం రోజుకు నాలుగు షిఫ్ట్లైనా చేస్తే పేషెంట్ల కొరత కొంత తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బెడ్లు కూడా పెంచాలని చెప్తున్నాం. బెడ్లు కూడా పెంచాలా, విస్తీర్ణత పెంచితే తప్ప దాదాపు ఇప్పటికే 50% పేషెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరి పరిస్థితి ఏ గతి కావాలా? వాళ్ళు డబ్బులు లేక ఇతర ప్రాంతాలకు పోలేక చనిపోతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకోసం ప్రభుత్వం కానీ, హాస్పిటల్ సూపరింటెండెంట్ కానీ, లేకుంటే సంస్థ యాజమాన్యం కానీ ఏదైతే మీ నిబంధనల్లోన ఈ యొక్క డయాలసిస్ సెంటర్కు ఉన్నాయో ఆ నిబంధనల్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా వచ్చేసి డయాలసిస్ సెంటర్ సంబంధ యాజమాన్యం కడితే వాళ్ళు విద్యుత్ ఇస్తామన్నారు, డీజిల్ మేము సగం వాళ్ళు సగం వేసుకుంటామన్నాము. కానీ ఇంతవరకు ఎటువంటి సమాచారం ఇవ్వడం లేదని చెప్పేసి ఆసుపత్రి సూపరింటెండెంట్ పైన, ప్రభుత్వం పైన చెప్పడం జరుగుతా ఉంది. కానీ ఈ అధికారులు మాత్రం నిర్లక్ష్యం వహించడం కనిపిస్తా ఉంది. వెంటనే ఈ యొక్క యుద్ధ ప్రాతిపదిక మీదుగా, ఎందుకంటే ప్రాణాలతో చెలగాటమాడుతున్న పరిస్థితి ఉంది. ఎప్పుడు ప్రాణాలు పోతాయో తెలియని పరిస్థితిలో అరచేతిలో ప్రాణాలు పెట్టుకుంటున్న పరిస్థితి పేషెంట్ మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళ పేరెంట్స్ కూడా ఏడుస్తున్నారు, ఎప్పుడు ఏమవుతుందని. దీన్ని ప్రభుత్వం కానీ, సంస్థ కానీ దృష్టిలో పెట్టుకొని వెంటనే జనరేటర్ని ఏర్పాటు చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.